హుకుంపేట రైతు ఉత్పత్తిదారుల సంస్థ. ఈ సంస్థను 17/3/2023న SFAC మరియు EKALAVYA FOUNDATION ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలో 400 మంది రైతులు సభ్యత్వం పొంది ఉన్నారు. ఈ సంస్థను రైతులకు కావలసినటువంటి వస్తువులను తక్కువ రేటు తెచ్చుకోవడానికి, రైతులు పండించిన పంటను ఎక్కువ రేటుకు అమ్ముకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా రైతులకు పవర్ వీడర్లు, తార్పాల్, రైతులకు ఏ వస్తువులు కావాలన్నా తక్కువ రేటుకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా రైతులు పండించినటువంటి పంటలను ఎక్కువ రేటుకు అమ్ముకోవడం ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల దళారీ వ్యవస్థ అనేది లేకుండా పోతుంది. ఇందులో పొదుపు సంఘాలను కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు 20 పొదుపు సంఘాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో 30 మంది సభ్యులు సభ్యత్వం పొంది ఉన్నారు. ఈ సంస్థలో సభ్యులు పండిస్తున్న పంటలు రాగులు, కాఫీ పౌడర్, మిరియాలు, పసుపు, కొర్రలు, ఉసిరి, రాజ్మా, చింతపండు మొదలగు పంటలను ఎటువంటి ఎరువులు లేకుండా పండించడం జరుగుతుంది. ఈ పంటలను ఈ సంస్థ ద్వారా ఢిల్లీ, ముంబై, కలకత్తా, బెంగళూరు, ఇండియాలో అన్ని స్టేట్లకు సప్లై చేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులు అనేవారు దళారీ వ్యవస్థ చేతిలో మోసపోకుండా తమ పండించినటువంటి పంటకు తమే ఒక రేటు నిర్ణయించుకోవడం జరుగుతుంది. ఎవరికైనా ఈ సంస్థ నుండి ప్రొడక్ట్ కావాలంటే మై స్టోర్లో కూడా రిజిస్టర్ అయ్యి ఉన్నారు. ఎవరికైనా ఈ ప్రొడక్ట్లు కావాలంటే 6281204237 నంబర్కు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చని సంస్థ CEO Chiranjeevi తెలిపారు.
మాది హుకుంపేట రైతు ఉత్పత్తిదారుల సంస్థ అండి. దీన్ని SFAC and Ekalavya Foundation రెండు కలిపి స్థాపించడం జరిగిందండి. ఇది ఒక సంవత్సరం అవుతుందండి ఏర్పాటు చేసి. ఇది రైతులకి కావాల్సిన వస్తువులని తక్కువ రేటు తెప్పించుకోవడానికి, రైతులు పండించిన పంటను ఎక్కువ రేటుకు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అయితే ఇది మా దగ్గర 400 మెంబర్స్ ఫార్మర్స్ ఉన్నారండి. ఆ ఫార్మర్స్ తయారు చేసిన ప్రోడక్ట్లన్నీ కూడా మేము సేల్ చేస్తాం. సేల్ చేసి వాళ్ళకి ఈ ప్రోడక్ట్ల మీద ప్రాఫిట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఇది వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ట్రైనింగ్లు, ఈ జాక్ ఫ్రూట్ ఉందండి, ఆ ఫ్రూట్ మా ఫార్మర్స్ తయారు చేసిందండి. వాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత వాళ్ళకి వాటర్ షెడ్ ప్రాజెక్టు, అలాగే వాళ్ళకి కాలువలు తవ్వించడం, తర్వాత మా ఏకలవ్య సంస్థ నుంచి ఏకలవ్య విద్య ఎడ్యుకేషన్ అని ఉంటుంది మేడం. ఎడ్యుకేషన్ సోషల్ సెంటర్లు పెట్టి నైట్ పూట ఒక గ్రామంలో ఒక కుర్రోని పెట్టి వాళ్ళకి 2000 ఇచ్చి ఒక 30 మంది పిల్లలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇలా మంచి మంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. తర్వాత మా సంస్థ నుంచి రైతులకి ఏమైనా మొక్కల ట్రైనింగ్, కాఫీ బోర్డు ట్రైనింగ్స్ ఎలా ఇవ్వాలి, ఈ ట్రైనింగ్లు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది మేడం. ఈ Ekalavya Foundation
ఎప్పటి నుంచి ఉంది ఇది?
మాది 1 ఇయర్ నుంచి ఏర్పాటు చేసింది మేడం.
1 ఇయరా?
SFS small ఫార్మర్.
మీరు ఎంతమందికి ఉపాధి కల్పించారు? ఉపాధి అంటున్నారు కదా.
మేము ఉపాధి దగ్గర దగ్గర 400 మెంబర్స్ కల్పించాం మేడం.
అవునా? Okay okay.
మహిళా సంఘాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం మేడం. తర్వాత పొదుపు సంఘాలు ఏర్పాటు చేస్తున్నాం మేడం మా సంస్థ.
అవన్నీ అక్కడేనా హుకుంపేటలో మొత్తం?
హుకుంపేటలో మేడం ఏర్పాటు చేసి వాళ్ళకి ఏం ట్రైనింగ్లు కావాలన్నా హుకుంపేట మండలం మేడం, వాళ్ళకి ఏం ట్రైనింగ్లు కావాలన్నా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఇతను ఫార్మర్ మేడం.
ఈ సంస్థ గురించి కొంచెం మాట్లాడండి.
నమస్తే మేడం.
మీకు ఎలాగా ట్రైనింగ్ ఇక్కడికి వచ్చారు, మీ పేరేంటి?
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నమస్తే అండి, నా పేరు బాకూరు చిన్నమరాజు. మాది మెరకచింత విలేజ్, బాకూరు పోస్ట్, హుకుంపేట మండలం, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్.
ఇప్పుడు
మేము ఫార్మర్ మేడం. మేము కాఫీ, మిరియాలు, పసుపు, రాజ్మా ఇలాంటి దాన్ని పంటలు పండిస్తాం మేడం. మాకు ఫార్మర్స్ 400 మంది ఎబో ఫార్మర్స్ మొత్తం ఒక యూనిట్, ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి మేము పండించే ప్రతి పంట దానికి గిట్టుబాటు ధర వచ్చేలా మాకు Ekalavya Foundation తరఫున మాకు సహకారం ఇస్తున్నారు మేడం. చాలా సంతోషం ఉంది. ఈ
కారపల్లి 1 తక్కువ.
విధంగా ఉద్దేశించి మేము ప్రతిదీ లాభం వచ్చేలా మేము మా సహాయ ఆయన
మీకు గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటుందా? దీనికైనా సపోర్ట్ చేస్తుందా?
SFAC support చేస్తుంది.
government.
చేస్తుందా?
SFAC Ekalavya Foundation support చేస్తుంది.
మీకు సబ్సిడీ ఇస్తుందా వాళ్ళు? మీకు మీ వ్యాపారానికి సబ్సిడీ? ఓకే,
SFAC Ekalavya Foundation కలిపి
కలిపి చేస్తుంది. Okay okay, thank you.